కంప్లైంట్ వచ్చారండి. ఆ కంప్లైంట్ ఏమంటారంటే, ఆయన వాళ్ళ మామయ్య గారి ల్యాండ్ మండపేట మండలంలో ఉంది, ఆ అగ్రికల్చరల్ ల్యాండ్. అలాగే ఆయన పక్కన సైట్ రఘు అనే ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన కూడా అగ్రికల్చరల్ ల్యాండ్ ఉందండి. వాళ్ళిద్దరూ కూడా ఆ బోరు వేసే నిమిత్తము ఎలక్ట్రికల్ కనెక్షన్ కోసం ఈ సబ్ స్టేషన్కి రావడం జరిగింది, మండపేట సబ్ స్టేషన్కి. ఇక్కడ సబ్ స్టేషన్కి వస్తే అప్లికేషన్ పెట్టి ఆ ప్రాసెస్ చేసి ఆ ఎస్టిమేషన్ స్లిప్ ఇచ్చేందుకు గాను ఇక్కడ సబ్ ఇంజనీర్ గారు ఉన్నారు, ఆ మండపేట సబ్ ఇంజనీర్. ఆయన డబ్బులు లంచం డిమాండ్ చేయడం జరిగింది. అది 70,000 లంచం డిమాండ్ చేశారు. ఎందుకు అప్లికేషన్ ప్రాసెస్ చేసి స్లిప్ ఇవ్వడం కోసం మాకు. సో ఆయన ఆలోచించుకుని ఏసీబీ కార్యాలయానికి మాకు కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేసిన తర్వాత మా డీజీపీ రాజేంద్ర రెడ్డి సార్ ఆదేశాల మేరకు ఈరోజు మా కంప్లైంట్ ఆయనకి డబ్బులు ఇస్తుండగా సబ్ ఇంజనీర్ గారిని రెడ్ హ్యాండెడ్ పట్టుకోవడం జరిగింది. ఆయన దగ్గర 70,000 రికవర్ అయ్యాయి. అలాగే ఆయన చెయ్యి కూడా పింక్ కలర్లో టర్న్ అయ్యిందనమాట. అలాగే ఎవరైనా సరే ఇలాగా అధికారులు అవినీతికి పాల్పడి డబ్బులు డిమాండ్ చేస్తే ఖచ్చితంగా మీరు ఏసీబీ కార్యాలయానికి రాజమహేంద్రవరంలో ఉంది, అక్కడికి వచ్చి మీరు డైరెక్ట్గా నేరుగా కంప్లైంట్ అనేది చేయొచ్చు. లేకపోతే 14400 స్పందన ఉంది, దానికి కూడా మీరు డైరెక్ట్గా కాల్ చేస్తే యాక్షన్ తీసుకోబడుతుంది.